హాయ్ వివర్స్, మనం వచ్చేసి ప్రకృతి మా నేస్తము అనేటువంటి ఊరికనే మనము తెలుసుకునే దానికోసంగా ఇది వచ్చేసి నాలుగో తరగతి MAHARASHTRA GOVT PUNE పండుటాకును పడవగా చేశాము. ఇక్కడ చూడండి, పండుటాకు బాగా ఎండిపోయినటువంటి ఆకును వచ్చేసి మేము పడవగా చేసుకున్నాము అంటూ, పడవలో మేము షికారుకు వెళ్తాము వెళ్ళాము అంటూ చీమలు చెప్తూ ఉన్నాయన్నమాట ఈ విధంగా. సో ఎండుటాకును గొడుగుగా చేశాము, ఎండకు వానకు భయపడకున్నాము. చూడండి, ఎండుటాకును ఎండ గొడుగుగా వా వాడుకున్నాము, మేము వానకు కూడా భయపడకున్నాము అంటూ ఈ విధంగా కప్పలు కావచ్చు, లేదా వచ్చేసి ఈ యొక్క చీమలు కావచ్చు, లేదా ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి ఏమంటారంటే రెడ్ బగ్స్ అని అంటారనమాట. సో ఇవి అమెరికాలో ఎక్కువగా ఉంటాయంట ఇవి. సో ఈ ఎండుటాకును గొడుగుగా చేసాము, ఎండుటాకు వానకు భయపడకున్నాము, పొడు పొడుగు ఆకుతో వంతెన చేసాము, వంతెన మీదుగా హాయిగా వెళ్ళాము. ఈ విధముగా వచ్చేసి వంతెన చేసుకుని ఆడుకుంటూ ఉన్నారు ఆకులతో వచ్చేసి చీమలు, పురుగులు ఇవన్నీ. ఇంకా చూడండి, వంతెన చేసుకుని ఆడుకుంటున్నాము, కాలువలను దాటేస్తున్నాము ఈ విధంగా. మెత్తటి ఆకును పరుపుగా చేశాము, సన్నని ఆకును దుప్పటి చేశాము. సో ఈ విధంగా దుప్పటిగా మేము వాడుకుంటున్నాము, పక్షులు కూడా వాడుకుంటాయి అన్నమాట. లేత ఆకును భుజించి వేశాము, పచ్చని ఆకును గూడుగా చేశాము. సో ఈ విధంగా గూళ్ళు కూడా కట్టుకుంటాయన్నమాట చిన్న చిన్ని పక్షులు కావచ్చు, లేదా వచ్చేసి పురుగులు కావచ్చు. ఆకులే మాకు సర్వస్వము, ప్రకృతి అంతా మా నేస్తము అంటూ ఆకుల గురించి మనకు చెప్తూ ఉన్నాయన్నమాట ఈ యొక్క కీటకాలు, పురుగులు, జంతువులు, చిన్న చిన్న కీటకాలు అనమాట. ఎక్కువగా వచ్చేసి కీటకాలు, కప్పలు ఇవన్నీ వచ్చేసి వాడుకుంటూ ఉన్నాయన్నమాట. బొద్దింకలు, తర్వాత సీతాకోక చిలుకలు, ఈ విధమైనటువంటి పచ్చ ఆకుపచ్చ పురుగులు ఉంటాయి. సో ఇవన్నీ వచ్చేసి ఆకుతోనే ఆడుకుంటున్నాయి, ఆకుని దుప్పటిగా చేసుకున్నాయి, ఆకటిని ఆకుని వాడుకుంటూ ఆకుతోనే సర్వస్వము అంటూ చెప్తూ ఉన్నాయన్నమాట. మాకు ప్రకృతి అంతా సర్వస్వము అని చెప్తూ ఉన్నాయి.